గ్రామ సచివాలయం ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పించాలని వన్ ఇంజనీర్ వన్ డిపార్ట్మెంట్ అంటూ పాడేరు ఐటీడీఏ వద్ద ఆందోళన చేపట్టారు.
సచివాలయ ఉద్యోగుల్ని ప్రమోషన్ కల్పించాలి. One engineer, one department. One engineer, one department. One engineer, one department. సచివాలయ ఉద్యోగుల్ని ప్రమోషన్ కల్పించాలి.
దీనికి ముందు జిల్లా కలెక్టర్, పంచాయతీరాజ్ ఈఈ, ఇతర శాఖల ఇంజనీరింగ్ అధికారులను కలిసి అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇంజనీరింగ్ అసిస్టెంట్ గా 2019 నుండి గ్రామ స్థాయిలో పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా విభాగం, tribal welfare, PIU, SMI, Sarva Shiksha Abhiyan, గృహ నిర్మాణ శాఖ తదితర విభాగాల్లోని ఇంజనీరింగ్ పనులను క్షేత్రస్థాయిలో చేస్తున్నామని, 6 సంవత్సరాల కాలం ముగిసినా తమకు ప్రభుత్వం ఎటువంటి ప్రమోషన్ ఛానల్ చూపలేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడుగా ప్రభుత్వం అప్పగించే పలు సర్వేలు, బిఎల్ఓ డ్యూటీలు ఏకకాలంలో నిర్వహిస్తున్నామని విన్నవించారు. ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన రేషనలైజేషన్ లో భాగంగా 2 లేదా 3 సచివాలయంలు కలిపి ఒక క్లస్టర్ చేశారని, దీనితో క్షేత్రస్థాయిలో పలు ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ల పనులు చేసే తమపై పని ఒత్తిడి పెరిగి తీవ్రంగా పెరగనుందని, ఈ రేషనలైజేషన్ ద్వారా ఇద్దరు ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేయవలసిన పనిని ఒకే ఇంజనీరింగ్ అసిస్టెంట్ చేయాల్సి వస్తుందని, పని భారము 100% పెరగనుందని, ఇది ఆర్టికల్ 14కు పూర్తిగా విరుద్ధమని తెలిపారు. జీవో నెంబర్ 5 ద్వారా రేషనలైజేషన్ లో మిగులుగా చూపిన ఇంజనీరింగ్ అసిస్టెంట్ ను ఏ విధంగా గుర్తించనున్నారో, మిగులుగా గుర్తించిన ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు పోస్టింగ్ ఎక్కడ ఇవ్వనున్నారో స్పష్టత ఇచ్చి ప్రమోషన్ ఛానల్ పై నిర్దేశక మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాతనే బదిలీలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అసోసియేట్ ప్రెసిడెంట్ పి సింహాచలం, కోశాధికారి చాణక్య, రాష్ట్ర నాయకులు ప్రవీణ్, దేవానంద్, మోహన్, ఉమారాణి, చందు, పవన్, దామోదర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సార్, నా పేరు ప్రవీణ్ కుమార్. నేను అరకువేల మండలంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్గా నేను నా విధులు నిర్వహిస్తున్నాను. ఈరోజు మేము అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి ఎందుకు వచ్చాము అంటే, గత నెలలోని రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సచివాలయాలకి క్లస్టర్ మ్యాపింగ్ అనేది చేయడం జరిగి, అందులోని దాదాపు ఇంజనీరింగ్ అసిస్టెంట్లో 50% ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మాత్రమే బదిలీ ప్రక్రియలో పెట్టి, రిమైనింగ్ 50% ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఈ రోజు వరకు ఏ శాఖల్లో ఎక్కడ అనేది బదిలీ చేస్తారో తెలియకపోవడం చాలా గందరగోళంగా ఉంది. అలాగే చూస్తుంటే బదిలీ ప్రక్రియ జరుగుతుండగానే ఈ రోజు వరకు ఇంజనీరింగ్ అసిస్టెంట్లకి ఒక మెరిట్ లిస్ట్ లేకపోవడము, అలాగే సీనియర్ లిస్ట్ లేకపోవడము, అలాగే ఇప్పటి వరకు ఆ ఇంజనీరింగ్ శాఖలకి ప్రమోషన్ ఛానల్ కూడా ఇప్పుడు రాకుండానే మనకి బదిలీ ప్రక్రియ అనేది జరిపించడం అనేది ఎంతవరకు సమంజసం అనేది నేను రాష్ట్ర ప్రభుత్వం నేను అడుగుతున్నాను. అలాగే మనకి అర్బన్ ఏరియాలో చూస్తుంటే మనకి జీవో నెంబర్ 6ని మనం సడలింపు చేసి అర్బన్ ఏరియాలోని ఎవరైతే వార్డు సచివాలయాల వాళ్ళకు బదిలీ ప్రక్రియలోనే ఆ వార్డు సచివాలయంలోనే పెట్టుకునే విధంగా ఇచ్చేసి, రూరల్ ఏరియాలో చూస్తుంటే సొంత మండలాల్లో మాత్రం బదిలీ ప్రక్రియను పెట్టుకోకుండా మనకి రాష్ట్ర ప్రభుత్వం అంటే అర్బన్ ఏరియాలో, అదే రూరల్ ఏరియా వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము రూరల్ ఏరియాలో ఉన్న ప్రతి గ్రామ సచివాలయాలు కూడా సొంత మండలం నుండి ఇంటర్ డిస్ట్రిక్ట్ వరకు కూడా బదిలీ ప్రక్రియ చేసే విధంగా మాకు కల్పించాలనేది నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే ఎవరైతే 50% ఇంజనీరింగ్ అసిస్టెంట్ వాళ్ళు మనం మిగిలిపోతున్నారో వాళ్ళకి ప్రతి ఒక్క శాఖలో కూడా ఎవరెవరు ఏ శాఖలో వెళ్తున్నారో ఆ శాఖ యొక్క లిస్టు మనకి బదిలీ ప్రక్రియకు ముందుగానే పెట్టిన తర్వాత మాత్రమే మనకి బదిలీ ప్రక్రియ జరిపించాలనేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే నెక్స్ట్ ఏదైతే మనకి ప్రమోషన్ ఛానళ్ళు గత 3 నెలల నుండి కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు మనకి విజయవాడ ద్వారా కూడా మన ఈఎన్సీ గారికి వెళ్ళి కలవడం జరిగింది. అలాగే వివిధ మంత్రులు కూడా కలవడం జరిగింది. అలాగే రాజకీయ నాయకులు కూడా కలవడం జరిగింది. ఈ రోజు వరకు ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు ఒక ప్రమోషన్ ఛానల్ ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరము. కాబట్టి ఈ రోజు మేము అల్లూరి సీతారామరాజు జిల్లా మనకు జిల్లా కలెక్టర్ వారికి కూడా ఇదే విషయాన్ని మనం చెప్పించి, సార్, ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి ఒక ప్రాపర్ సీనియర్ లిస్ట్ లేదు, అలాగే మనకి ఒక మెరిట్ లిస్టు లేదు, అలాగే మిగతా ఏదైతే మనకి 50% ఇంజనీరింగ్ స్టాఫ్లు అయితే ఉన్నారో వాళ్ళకి ఏ శాఖలో ఇప్పుడు వాళ్ళకి పంపిస్తారో, ఏ శాఖలో వాళ్ళకి అన్ని ట్రాన్స్ఫర్లు బదిలీ చేస్తారో అది తెలియకపోవడంతో మేము తక్షణమే మీకు ఫిర్యాదు చేస్తుంది ఏంటంటే, తక్షణమే రాష్ట్ర ప్రభుత్వంలో జరిగే ఏదైతే సచివాలయాల యొక్క బదిలీలు ఉంటాయో తక్షణమే వాళ్ళకి తాత్కాలికంగా నిలిపివేయాలనేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. Thank you.
నమస్కారం అండి, నా పేరు సంధ్యారాణి. నేను ముంచంగిపుట్టు మండలం బుంగాపుట్టు పంచాయతీలో వర్క్ చేస్తున్నాను ఇంజనీర్ అసిస్టెంట్గా. మాకు ఇప్పుడు ట్రాన్స్ఫర్ బదిలీలు ట్రాన్స్ఫర్ అనేసి మాకు ఇప్పుడు ఒక ఆప్షన్ తీసుకొచ్చి జీవో రిలీజ్ చేశారు. ఈ ట్రాన్స్ఫర్ వల్ల మేము చాలా వరకు సఫర్ అవుతున్నాము. మెయిన్ వచ్చేసరికి మా ఇంజనీర్ అసిస్టెంట్స్కి ఒక ప్రమోషన్ ఛానల్ అన్నది లేకుండా రేషనలైజేషన్ అన్నది కల్పిస్తున్నారు. ఇప్పుడు ఈ రేషనలైజేషన్లోని మూడు లేదా నాలుగు సచివాలయాలు కలిపి ఒక క్లస్టర్ కింద మాకు అన్నది యాడ్ చేశారు. ఒక క్లస్టర్ కింద యాడ్ చేయడం వల్ల ముగ్గురు నలుగురు చేయాల్సిన ఇంజనీర్ అసిస్టెంట్ వర్క్స్ అన్నీ కూడాను ఒకే ఇంజనీర్ అసిస్టెంట్ మీద ఆ పని ఒత్తిడి అన్నది పడుతుంది. దానివల్ల మేము చాలా సఫర్ అవుతాము. చాలా వరకు అయితే ఇంటీరియర్లో వర్క్ చేసే వాళ్ళు లేడీస్ మ్యాక్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారండి ఇంటీరియర్స్లో వర్క్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ రేషనలైజేషన్ వల్ల మేము ఈ రేషనలైజేషన్తో పాటు ఇప్పుడు బదిలీలు అంటున్నారు, సొంత మండలాల్లో లేకుండా జీవో నెంబర్ 5 అనేది విడుదల చేశారు. ఇప్పుడు అర్బన్ ఏరియాలోకి వచ్చేసరికి జీవో దాన్ని సవరిస్తూ అర్బన్ ఏరియాలోకి వచ్చేసరికి జీవో నెంబర్ 5ని సవరిస్తూ జీవో నెంబర్ 6ని విడుదల చేశారు. అదేవిధంగా మాకు కూడా రూరల్ ఏరియాలో వాళ్ళకు కూడా సవరిస్తూ ఒక జీవోని విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాము. మాకున్న సమస్యలపై ఈరోజు మేము ఈ కార్యాలయం వరకు వచ్చి మేము కలెక్టర్ వారి దగ్గరికి వెళ్ళి మా వినతిని విన్నపించుకున్నాము. మాకు ఏదైతే ఉందో ఈ రేషనలైజేషన్ వల్ల మాకు ప్రమోషన్ ఛానల్స్ లేకుండా మాకంటూ బదిలీలు చేయడము అంత సమంజసంగా లేనందువలన మేము ఈరోజు అడుగుతున్నాం గవర్నమెంట్కి, మాకు తప్పకుండా మాకు మా ప్రమోషన్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మాకు ఆ ప్రమోషన్ ఛానల్స్ కల్పించి సీనియర్ లిస్ట్ని మాకు తీసి దాని తర్వాత మాకు బదిలీలు అన్నది చేయడం మాకు మంచిదిగా అనిపిస్తుంది. ఇప్పటికొచ్చేసి మేము అసలు ఏ కేడర్లోకి వెళ్తున్నాము, ఇప్పుడు వరకు ఇంజనీర్ అసిస్టెంట్స్ 9,000 మంది పైగా ఉన్నాము. మాకు రేషనలైజేషన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒక మండలికి 18 సచివాలయాలు ఉన్నాయి అంటే అందులో 9 మంది మాత్రమే ఇంజనీర్ అసిస్టెంట్స్ ఉండాల్సి వస్తుంది. రిమైనింగ్ 8 నుండి 7 ఇంజనీర్ అసిస్టెంట్స్ వాళ్ళు ఇప్పుడు ఏ పరిధిలోకి వెళ్తారు, వాళ్ళని ఎక్కడ తీసుకుంటారు, ఏ డిపార్ట్మెంట్కి అన్నది ఒక క్లారిటీ లేదు. ఫస్ట్ మాకు పిఆర్ అన్నారు, ఆ పిఆర్ డిపార్ట్మెంట్కి వచ్చేసరికి మాకు ఎందులో తీసుకుంటున్నారు, ఏం చేస్తున్నారు అన్నది క్లారిటీ లేకుండా పోతుంది. అండ్ మాకు వచ్చేసరికి ఇప్పుడు ఖాళీలు అవుతాయి, అందులో తీసుకుంటాం అంటున్నారు. ఇప్పుడు అందులో తీసుకున్నా మాకు ఎలా ఇన్ఛార్జ్ మీద తీసుకుని ఇన్ఛార్జ్ బేస్ మీద ఉంచుతారా, మాకంటూ ప్రమోషన్ ఛానల్ అన్నది కల్పిస్తున్నారా కల్పించలేదా అన్నది కూడా మాకు క్లారిటీ లేదు. మాకైతే ఫస్ట్ ఒక ప్రమోషన్ ఛానల్ సీనియర్ లిస్ట్ విడుదల చేసిన తర్వాత మా బదిలీలు జరగాలని మేము కోరుకుంటున్నాము. మాకు కంపల్సరీ మాకంటూ మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటన్నది మాకు క్లారిటీ ఉండాలి. మాకేమీ తెలియకుండా మేము ఎక్కడికో బదిలీలు అయి వెళ్ళి మళ్ళీ అక్కడ మేము ఇబ్బందులు పడుతూ సేమ్ ఇదే మళ్ళీ రిపీట్ అవ్వడం మాకు అంత కరెక్ట్ అనిపించటం లేదు. కంపల్సరీగా మాకైతే మా బదిలీలకి ముందే మా ప్రమోషన్ ఛానల్ ఏంటన్నది మాకు క్లియర్గా వినతి పత్రం ద్వారా మేము దానికోసం అడగడం జరుగుతుంది. మా పై డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరికి కూడా మేము వినతి పత్రం అన్నది ఇవ్వటం జరుగుతుంది. మాకు దాని మీద మాకు పర్టికులర్ ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత మాకు బదిలీలు జరపాలని కోరుకుంటున్నాము. అంతవరకు మాకు ప్రమోషన్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని క్లారిటీ ఇచ్చేంత వరకు మా బదిలీలు అన్నది ఆపాలని కోరుకుంటున్నాం.
వాళ్ళకి జీవో నెంబర్ 6ని తీసుకొచ్చి ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న వార్డులోనే ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా వాళ్ళకి జీవో వచ్చింది. అలాగే మాకు రూరల్ ఏరియాలో కూడా మా సొంత మండలాల నుండి ఇంటర్ డిస్ట్రిక్ట్ వరకు
సచివాలయ ఉద్యోగుల్ని ప్రమోషన్ కల్పించాలి. Promotion fast, promotion fast, promotion fast.